నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. అంతా సుభిక్షం, రాష్ట్రం మొత్తం సుభిక్షం. నిన్నటి గవర్నర్ ప్రసంగం నుంచి నేటి బడ్జెట్ వరకు ప్రభుత్వం బాజా. కానీ అసలు వాస్తవాలేంటో రాష్ట్ర ఆర్థిక సర్వే రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు కళ్లకు కట్టింది. అంకెల గారడీ మాటున చిరుగుల్ని, రాష్ట్ర ప్రజల అవస్థల్ని శాసనసభ ముందుంచింది. లక్షా నలభై ఐదు వేల కోట్ల బడ్జెట్తో వచ్చిన ఆనం వారు నిజానికి ఎన్నో గొప్పలు పోయారు. వాస్తవాలు కప్పిపెట్టి సంక్షేమ సర్కారని, అందరి బంధువులమని వన్నెలద్దే ప్రయత్నం చేశారు. కీలకమైన వ్యవసాయం, పరిశ్రమలు సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న సంక్షేమ మంత్రంతో దానికి ముసుగులు వేశారు. గుదిబండలా మారిన జలయజ్ఞం, ఆలనా పాలనా లేని రైతు విధానాలు, ఊసు లేకుండా పన్నులు బాదుడుకు మాత్రం రాజమార్గం పరుచుకుని అంకెల గారడీ చేశారు. ఒక ముక్కలో చెప్పాలంటే ఆనంవారి పద్దు ఆశ నిరాశల మధ్య స్పష్టమైన దారి చూపని, దరి చేర్చలేని వారధి అనొచ్చు. రాష్ట్ర ఆర్థిక మంత్రి ఆనంవారు మరోసారి అంకెల కుప్పలతో పద్దులు వేశారు. లక్షా నలభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలతో రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఆర్థిక సంవత్సరానికి వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ప్రజాకర్షక పథకాలకు భారీ మొత్తాలతో కేటాయింపులు, ప్రధాన సమస్యలకు పరిష్కార మార్గాలు చూపకుండానే భారీ అంచనాలతో గారడీ చేశారు. ఆర్థిక ప్రణాళిక లక్ష కోట్లు దాటించాలనే లక్ష్యం నుంచి బడ్జెట్ రూపురేఖలే మార్చేసిన కాంగ్రెస్ సర్కార్ మరోసారి భారీ బడ్జెట్తో ముందుకొచ్చింది. వాస్తవిక ధోరణిని పూర్తిగా పక్కన పెట్టేసి మళ్లీ అంకెల గారడీ చేసింది. ఆర్థిక మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఆర్థిక సంవత్సరానికి లక్షా నలభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలతో బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెట్టారు. యథావిధిగానే సంక్షేమం, వ్యవసాయం, సాగునీటి రంగాలకు పెద్దపీట వేసిన ఆర్థిక మంత్రి రానున్న ఉప ఎన్నికల దృష్ట్యా పన్నుల జోలికి మాత్రం వెళ్లలేదు. ఈసారి ప్రణాళిక వ్యయాలతో పొంతనలేని రీతిలో ప్రణాళికేతర వ్యయాన్ని దాదాపు రెట్టింపు కేటాయించారు. ప్రణాళిక వ్యయానికి యాభై నాలుగు వేల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయిస్తే ప్రణాళికేతర వ్యయాలకు తొంభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ రెండు ఆరు శాతం ఉంటుందని చెప్పిన ఆనం ఇరవై వేల ఎనిమిది కోట్ల రూపాయల ద్రవ్యలోటు ఉంటుందని చెప్పారు. రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ ఆదాయంలో రెవెన్యూ వసూళ్లు లక్షా పదహారు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లు, రుణాలు ఇరవై ఎనిమిది వేల అరవై రెండు కోట్లు, రుణ వసూళ్లు రెండు వందల నలభై ఐదు కోట్లు, ఇతర వసూళ్లు వెయ్యి నూట డెబ్బై కోట్ల రూపాయలున్నాయని తెలిపారు. రెవెన్యూ వసూళ్లలో కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు, కేంద్ర ప్రభుత్వ పథకాల కింద వచ్చే గ్రాంట్లు పద్నాలుగు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది కోట్లు, రాష్ట్ర ప్రభుత్వ పన్నులు అరవై ఆరు వేల ఇరవై ఒక్క కోట్ల రూపాయలుంటాయని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వ పన్నుల్లో అమ్మకం పన్ను నలభై ఐదు వేల కోట్లు, ఎక్సైజ్ పన్ను వసూళ్లు పదివేల ఎనిమిది వందల ఇరవై కోట్లు, స్టాంపులు రిజిస్ట్రేషన్ల ద్వారా నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఉంటాయని ఆర్థిక మంత్రి అంచనా వేశారు. ప్రభుత్వ వ్యయాల్లో రెవెన్యూ చెల్లింపులు లక్షా పన్నెండు వేల మూడు వందల నలభై రెండు కోట్లు, మూలధన చెల్లింపులు పంతొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లు, రుణ చెల్లింపులు ఎనిమిది వేల ఎనిమిది వందల పదమూడు కోట్లు, రుణాలు ఇతర అడ్వాన్సులు చెల్లింపులు నాలుగు వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలుంటాయని ఆర్థిక మంత్రి తెలిపారు. ప్రతిసారి చెప్పినట్టుగానే కేంద్ర ప్రభుత్వ పథకాలనే వల్లివేసింది ప్రభుత్వం. రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు ఆర్థిక సంవత్సరంలో మొత్తం వసూళ్లు లక్షా నలభై ఆరు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు అంచనా వేసిన ఆర్థిక మంత్రి మొత్తం వ్యయాలు లక్షా నలభై ఐదు వేల ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలుంటాయని తెలిపారు. వచ్చే ఏడాది నాలుగు వందల పది రూపాయల నికర మిగులు ఉంటుందని ఆర్థిక మంత్రి తేల్చారు. సమస్యలు తీవ్రంగా కనిపిస్తున్నాయి. కేటాయింపులు కాగితాలకే పరిమితమవుతున్నాయి. కీలక రంగాలన్నింటిలోనూ తీవ్ర ఒడిదుడుకులు ఉన్న ప్రస్తుత తరుణంలోనూ ఆయా రంగాలకు ఏమాత్రం స్వాంతన చేకూర్చలేని విధంగా బడ్జెట్ రూపకల్పన జరిగింది. దేశంలోనే చాలా రంగాల్లో వెనుకబాటు మన దగ్గరే కనిపిస్తోంది. కేటాయింపులు అంతంత మాత్రమే, అందులోనూ ఖర్చు చేస్తున్నది గోరంతే. అసలింతకీ కీలక రంగాల్లో కేటాయింపులు ఎలా ఉన్నాయి? సమస్యల తీవ్రత ఎలా ఉంది? ఈ అంకెల గారడీ బడ్జెట్లో అసలు లక్ష్యాలు నెరవేరే పరిస్థితి ఉందా?
బడ్జెట్లో పేరు గొప్ప ఊరు దిబ్బ వ్యవహారమే కనిపిస్తోంది. కీలక రంగాలన్నీ తిరోగమనంలో ఉంటే కేటాయింపులు వాటి ఖర్చులు ఏమాత్రం ఆశాజనకంగా ఉండడం లేదన్నది వాస్తవం. వ్యవసాయ రంగం ఏడాది కాలంగా తీవ్ర ఒడిదుడుకుల్లో ఉంది. కాలమూ కలిసి రాలేదు. గిట్టుబాటు ధరలు కరువవుతున్నాయి. తాజా బడ్జెట్లో సేద్య రంగానికి రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు కేటాయించారు. ఇవి కష్టాల్లో ఉన్న రైతన్నకు ఏమాత్రం స్వాంతన చేకూర్చలేని అంశం. దేశంలోనే అత్యధికంగా మన దగ్గరే సేద్యంపై పన్ను భారం అధికంగా ఉంది. దీన్ని తగ్గించే పరిస్థితి లేదు. కరవు గురించి మాట్లాడే పరిస్థితి లేదు. కరవు మండలాల ప్రకటన జోరుగా ఉన్నా వారిని ఆదుకునే విధి విధానాలపై ఎలాంటి స్పష్టత లేదు.
ఇక్కడ దాదాపు ఐదు వందల కోట్లు మిగులు కనపడింది వ్యవసాయంలో. అంటే ఉన్న నిధులను కూడా వాడుకోలేని పరిస్థితిలో కనపడుతుంది. దీని నుంచి రెండు నేర్చుకోవచ్చు. ఒకటి, వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా మన ప్రభుత్వ పథకాలు లేవు అనేది ఒకటి అర్థమవుతుంది. రెండోది, ఆ ప్రభుత్వ పథకాలు ఎప్పుడు ఏవైతే పెట్టారో వాటిని కూడా పూర్తిగా అమలు చేసే బాధ్యత కానీ దాని మీద ఒక నియంత్రిత వ్యవస్థ కానీ లేదనేది రెండోది కనుక.
జలయజ్ఞం కథ అలాగే ధారావాహికంలా కొనసాగుతోంది. ఇప్పటికే ఎన్నో ఆరోపణలతో మరెన్నో వివాదాల్లో చిక్కుకున్న ఈ యజ్ఞం దశ దిశ మారే పరిస్థితి కనిపించడం లేదు. జలయజ్ఞంపై ఏడాదిలో సరాసరి పదివేల కోట్లు ఖర్చు చేయగలిగితే గుత్తేదారులతో కుదుర్చుకుంటున్న ఒప్పందాల విలువ మాత్రం ముప్పై వేల కోట్ల దాకా ఉంటోంది. లక్ష్యాలకు క్రమం తప్పకుండా తూట్లు పడుతుంటే ఎన్ని కేటాయింపులు చేసినా అది నిష్ఫలమే. ఈ ఏడాది కేటాయింపుల్లో గత ఏడాదితో పోలిస్తే ఒక్క మూడు కోట్లు పెంచారు. ఈ లెక్కన సాగితే లక్షిత జలయజ్ఞం అనంతంగా సాగిపోతుందే తప్ప ఎప్పటికీ పూర్తి కాదు. వైద్యారోగ్యం, మహిళా శిశు, కుటుంబ సంక్షేమానికి ఐదు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల కేటాయింపులు జరిగాయి. చేస్తున్న ఖర్చు దేశవ్యాప్త సగటుతో పోల్చి చూసినా తక్కువగానే ఉంటోంది. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని ఆసుపత్రుల దశ మారడమే లేదు. ఏటేటా బడ్జెట్లో కేటాయింపులుంటున్నా జరుగుతున్న పని మాత్రం శూన్యం. ప్రధాన ఆసుపత్రుల్లోనే కనీస సౌకర్యాలు కరవు. అత్యంత వెనుకబడిన రాష్ట్రాలతో పోల్చినా మాతా శిశు మరణాల రేటు మన దగ్గరే ఎక్కువ. కంటి తుడుపు చర్యలే తప్ప ప్రజా వైద్యంలో సమగ్రమైన స్పష్టమైన విధానం ఎక్కడా కనిపించదు. వైద్యమంటే ఆరోగ్యశ్రీ నూట ఎనిమిది అన్న భావనలోనే ప్రభుత్వం ఉంది.
అతిగా నిరుత్సాహపరిచింది ఏంటంటే వైద్య రంగం. వైద్య రంగం విద్యారంగంతో పోలిస్తే వైద్య రంగాన్ని చాలా తక్కువ ప్రాథమిక వైద్యానికి కానివ్వండి, ప్రాథమిక ప్రభుత్వ రంగ ఆసుపత్రుల యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడం. ఇప్పుడు జూడాల డిమాండ్లు కూడా మొన్నటిదాకా జరిగిన సమ్మెలో మనం చూస్తే వాళ్ళు కేవలం పాపం స్టైపెండ్ల గురించే వాదన చేయడం లేదు, మాకు పరిస్థితులను కల్పించండి. గ్రామీణ ప్రైమరీ హెల్త్ సెంటర్లకు వెళ్ళి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ ఏం మందులు లేకపోతే, మంచాలు లేకపోతే, కనీస వసతులు లేకపోతే మా సూపర్ స్పే మా క్వాలిఫికేషన్స్ వల్ల ప్రయోజనం ఏంటంటే, సో ఆ దిశగా చాలా నిరుత్సాహం.
రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు దారుణంగా దెబ్బతింటున్నాయి. అక్షర క్రమంలో ముందున్న రాష్ట్రం అక్షరాస్యతలో అట్టడుగు స్థాయిలో ఉంది. విద్యా వ్యవస్థ పురోభివృద్ధికి చేసే ఖర్చులు దేశవ్యాప్త సగటుతో పోల్చి చూసినా తక్కువే. విద్యార్థుల అభ్యసన స్థాయిని పెంచే కార్యక్రమాల ఊసే లేదు. బోధనా ఫీజుల చెల్లింపు కోసం రెండు వేల నూట నలభై రెండు కోట్ల రూపాయలు కేటాయించారు. అసలు గతేడాది బకాయిలే తీరని దుస్థితి ఉంది. వాస్తవానికి బోధనా ఫీజుల కోసం మూడు వేల ఐదు వందల కోట్లు కావాలి. బకాయిలు అలాగే ఉండిపోయాయి. తాజా కేటాయింపులు ఎటూ సరిపోని పరిస్థితి. అంటే మున్ముందు ఫీజు రియంబర్స్మెంట్ పరిస్థితి ఎలా ఉండబోతోందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేని స్థితి. పథకాల వారీగా కేటాయింపులు చూస్తే సర్వశిక్ష అభియాన్కు రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు ఆర్థిక సంవత్సరంలో ఆరు వందల యాభై కోట్లు కేటాయిస్తే ఈ దఫా మాత్రం పన్నెండు వందల కోట్లు పెంచారు. నిధుల కేటాయింపులు పెరుగుతున్నా పనులు జరగడం లేదు. పథకం ఉద్దేశాలు నెరవేరడం లేదు. పాఠశాలలో కనీస వసతులు లేకుండా పోతున్నాయి. నిధుల విడుదల, డబ్బులు ఎలా ఖర్చవుతున్నాయో అర్థం కాని పరిస్థితి. పోషకాహార కార్యక్రమానికి గతేడాది నాలుగు వందల అరవై ఐదు కోట్లే కేటాయించారు. ఈసారి అంతే మొత్తం కేటాయింపులు చేశారు. పోషకాహార లోపాలు రాష్ట్రంలో దారుణంగా ఉంటున్నాయి. మధ్యాహ్న భోజన పథకానికి నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించారు. ఇక్కడ సమస్యలు ఎన్నో ఉంటున్నాయి. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి ఐదు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు కేటాయించారు. స్థానిక సంస్థలకు ఎన్నికలు జరపని పరిస్థితి ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో మరీ అవినీతిమయంగా తయారయ్యాయి. వీటిని అడ్డుకుని సామాన్యుడికి ప్రతిఫలం అందించే పరిస్థితి లేదు.
సాంఘిక సంక్షేమం, గిరిజన, బీసీ, మైనార్టీ సంక్షేమం కోసమంటూ నిధుల కేటాయింపును గతేడాది కంటే పెంచారు. కానీ అసలు సంక్షేమమే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి.
ఆనం బడ్జెట్లో ప్రధాన రంగాలకు ఆశించిన కేటాయింపులు లేవు. ముఖ్యంగా రాష్ట్రంలో తీవ్ర సమస్యగా మారుతున్న విద్యుత్ సమస్యకు బడ్జెట్ పరిష్కారం చూపించలేదు. అలాగే పారిశ్రామిక రంగం, మౌలిక సదుపాయాలు, సేవల రంగాలకు ఆనం లెక్కలు ఆశాజనకంగా కనిపించలేదు.
రాష్ట్ర బడ్జెట్లో అత్యంత కీలక రంగాలు కొన్నిటిపై స్పష్టమైన విధానం కనిపించలేదు. ముఖ్యంగా వేధిస్తున్న విద్యుత్ సమస్యకు ఆనం ధీటైన పరిష్కారం చూపించలేకపోయారు. ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలతోనే సరిపెట్టేశారు. రానున్న రోజుల్లో విద్యుత్కు తీవ్ర కటకట ఉంది. ఉత్పాదకత తగ్గుతోంది. గడిచిన ఏడాదంతా విద్యుత్ సమస్య రాష్ట్రం మొత్తాన్ని వేధించింది. గతేడాది ఈ సమస్య పరిశ్రమలను వేధించింది. చిన్న కుటీర పరిశ్రమలు తీవ్ర సంక్షోభాన్ని చూశాయి. పల్లెల్లోనే కాదు, పట్టణాలు, నగరాల్లోనూ తీవ్రమైన కోతలు. సేద్యానికి అదే తీరు. ఈ నేపథ్యంలోనే ఈ సమస్య పరిష్కారానికి చర్యలేవీ తాజా బడ్జెట్లో కనిపించలేదు.
ఒకటి, ఈ సంవత్సరము వ్యవసాయానికి ఇచ్చే సబ్సిడీ, విద్యుత్ సబ్సిడీ పెరుగుతుంది అనేది మనకి విద్యుత్ రంగ సంస్థలు చెప్తున్నాయి. అంటే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల నుంచి నాలుగు వేల ఐదు వందల కోట్లు దానికే సరిపోతుందని అంటున్నారు. అంటే ఇప్పుడు కేటాయింపుల్లో కేవలం పదిహేను వందల కోట్లు మాత్రమే అదనంగా అభివృద్ధికి కానీ ఇంకా దేనికన్నా కేటాయించినట్టు మనం భావించాల్సి వస్తుంది.
పారిశ్రామిక రంగంలో ఏడాది జరిగిన పారిశ్రామిక సదస్సుతో ప్రభుత్వం ఆశలు రేకెత్తించింది. అదే చేత్తో బడ్జెట్ కేటాయింపుల్లో చాలా నిరాశపరిచింది. పారిశ్రామిక అభివృద్ధిలో మన రాష్ట్ర ప్రభుత్వాలు ఒకడుగు ముందుకు రెండడుగులు వెనక్కు వేస్తోంది. I T రంగంలోనూ ఇదే తీరు ప్రదర్శిస్తోంది.
మనకి పారిశ్రామిక రంగానికి ఒక కంటి తుడుపుగా ఓ ఐదు వందల అరవై కోట్లు ఇచ్చారంటే అది చాలా న్యూనతపరిచినట్టుగా భావించాల్సి వస్తుంది. తొంభై వేల కోట్ల తొంభై ఒక్క వేల కోట్ల రెవెన్యూ బడ్జెట్లో కనీసం ఒక శాతం కూడా మనకు అందులో పారిశ్రామిక రంగానికి ఇచ్చినటువంటిది కనిపించడం లేదు.
తాజా బడ్జెట్లో మౌలిక సదుపాయాల రంగానికి కేటాయింపులు ఆశావహంగా లేవు. ఐదు వేల ముప్పై రెండు కోట్ల రూపాయలతో రాష్ట్రంలో మౌలిక సదుపాయాల పురోగతి అనుకున్న మేర సాధ్యం కాదు.
రైల్వేలు ఎక్కువ సౌకర్యాలు కావాలని అడిగాం. వాళ్ళు ఏమన్నారంటే యాభై శాతం కానీ మీరు పెట్టుకున్న పక్షంలో, రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకున్న పక్షంలో మిగతా యాభై శాతం కేంద్ర ప్రభుత్వం ఇచ్చి లైన్లు వేస్తామని చెప్పారు. ఆ లెక్కలో చూసుకున్నా కానీ ఆ యాభై శాతానికి తగినటువంటి నిధులు మనం ముందర ఇందులో బడ్జెట్లో ఎస్టిమేట్స్లో పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఆ నిధులు ఎక్కడా ఇందులో మనకి కనిపించలేదు.
మెట్రో రైలు విషయంలోనూ బడ్జెట్ కేటాయింపులు నిరాశాజనకమే. రాష్ట్రంలో రహదారి ప్రమాదాలు మితిమీరాయి. రహదారుల నిర్మాణం, మరమ్మతులకు కేటాయింపులు పెంచాల్సి ఉంది.